నమస్తే, welcome to our channel. Senior journalist Bharadwaja గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, అయితే భారీ అంచనాలతో రిలీజ్ అయిన Pushpa two సినిమాలో ఒక డైలాగ్ ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది సార్. అదేంటంటే ఎవడ్రా బాస్ ఎవడికిరా బాస్ అని. అది మెగా ఫ్యామిలీని ఉద్దేశించే అన్నారు అల్లు అర్జున్ అనేది బాగా వైరల్ అవుతున్న న్యూస్ సార్. ఇప్పుడు దాని మీద చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. సో నిజంగానే మెగా ఫ్యామిలీని ఉద్దేశించి అంటారా, లేకపోతే సినిమాలో ఆ డైలాగ్ అలా వచ్చింది కాబట్టి ఆయన అలా మాట్లాడారు అంటారా? అలాగే ఇంకొన్ని డైలాగ్స్ మీద కూడా కొంచెం వైరల్ అవుతున్నాయి సార్ ఇప్పుడు ఈ డైలాగ్స్ కొన్ని ఉన్నాయి అని.
అవును.
సో దాని గురించి మీరు చెప్పండి.
అవును. అంటే ఈ సినిమా ఓపెనింగ్లోనే ఒక పోర్ట్లో పోర్ట్ అధికారులతో యుద్ధంతో మొదలవుతుంది సినిమా. ఆ సన్నివేశంలో తన సరుకు దొరికిపోతుంది అక్కడ. తను తీసుకెళ్ళినటువంటి సరుకు అనుకోకుండా ఓపెన్ అయ్యి దొరికిపోతున్న సందర్భంలో ఆ అధికారులతో ఘర్షణ పడతాడు ఇతను. ఈ ఘర్షణ పడ్డప్పుడు మా బాస్ వస్తాడు, అతను వచ్చి డిసైడ్ చేస్తాడని అక్కడ ఒక అతను మాట్లాడితే అక్కడ అతని కౌంటర్గా చెప్పే డైలాగ్ ఇది. ఎవడరా బాస్ ఎవడికిరా బాస్ అని చెప్పి అంటూ దాని ఎక్స్టెన్షన్లో ఆ బాస్కే కాదు వాడి కొడుక్కి వాడి తమ్ముడికి కూడా నేనే బాస్ని అంటాడు. ఇది ఈ బిట్వీన్ the lines ఎవరై ఉండొచ్చు అనేది, అంటే ప్రతి డైలాగ్ని ప్రస్తుతం దాన్ని చిత్రిక పట్టి జాగ్రత్తగా పరిశోధన జరుపుతున్నారు. ఒక రీసెర్చ్ ప్రోగ్రాం నడుస్తోంది ప్రపంచంలో. ఇప్పుడు ఎలా తయారైందంటే పరిస్థితి, ఎవరి ట్విట్టర్ అకౌంట్లో నుంచి అయినా ఎవరైనా సరే, లేదు ఎవరి సోషల్ మీడియా ఎనీ ప్లాట్ఫామ్ వాళ్ళ అకౌంట్లో నుంచి ఎవరినైనా అన్ఫ్రెండ్ చేసినా, లేదు డిలీట్ చేసినా, లేకపోతే వేరే వాళ్ళతో తాను దిగినటువంటి ఫోటో డిలీట్ చేసినా, అది ఏ కారణం చేత చేసినా కానీ ప్రపంచం వెంటనే వాళ్ళిద్దరి మధ్య ఏదో గొడవ ఉంది అనేది ఒక కథనం రాసేయటం అనేది మొదలైపోయింది. అంటే న్యూస్ కుకింగ్ అనేది పెరిగింది. వార్త అనేది అది ఎమర్ ఒక ఇన్సిడెంట్ జరిగితే దాన్ని రిపోర్ట్ చేయటం కాదు, మనమే పరిశోధించి వార్తలు తయారు చేయటం అనే కార్యక్రమం మొదలైపోయిన తర్వాత ఇవన్నీ కూడా వీటన్నిటి మీద ఒక జర్నలిస్టిక్ నిఘా నేత్రాలు మొదలైనాయి. ఈ నిఘా నేత్రాలు మొదలైనటువంటి క్రమంలోనే బిట్వీన్ the lines stories కూడా వచ్చేస్తున్నాయి మనకి.
Right sir.
ఇతను ఈ మాట ఇక్కడ ఎందుకు మాట్లాడి ఉంటాడు అనేది ఒక కథనానికి ప్రాతిపదిక. ఉదాహరణకి మొన్న మట్కా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో వరుణ్ తేజ్ మాట్లాడుతూ, నా అభ్యున్నతికి మా పెదనాన్నగారు అలాగే పవన్ కళ్యాణ్ కారణం, వారే నాకు ప్రేరణ, వారికి ఎప్పుడూ కృతజ్ఞుడినై ఉంటాను అని చెప్పాడు ఒక మాట. అక్కడ వరకే కాంటెక్స్ట్, అంతకుమించి ఏమీ లేదు. అతను ఎవరిని విమర్శించలేదు, ఎవరిని ఇంకెవరినో బయట వాళ్ళని లింక్ చేస్తూనో ట్యాగ్ చేస్తూనో మాట్లాడలేదు.
చాలా ఓపెన్గా తన ఫ్యామిలీలో తనకి ఇన్స్పిరేషన్ ఎవరు, ఎవరి ద్వారా ఈ ఇండస్ట్రీకి వచ్చాను, అక్కడ వరకు చిన్న ప్రవర లాంటిది చెప్పుకున్నాడు అతను. అది దానిలో బిట్వీన్ the lines వెళ్ళి కాన్షియస్గా అతను అల్లు అర్జున్ని టార్గెట్ చేస్తూ ఆ మాట చెప్పాడని, అంటే నేను కృతజ్ఞుడిగా ఉంటాను అని చెబుతూ బన్నీ అనేవాడు వీళ్ళ పేర్లు ప్రస్తావించటం లేదు, చిరంజీవి గారి పేరు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ పేరు కానీ ప్రస్తావించకుండా ఆయన సినిమా తాలూకా ప్రీ రిలీజ్ ఈవెంట్లు ఇవన్నీ జరిగిపోతున్నాయి. తను కూడా పర్సనల్గా ఎక్కడ వాళ్ళ పేర్లు మాట్లాడటం లేదు కాబట్టి వాళ్ళ ద్వారానే వచ్చాడు అతను. కాబట్టి అతను వాళ్ళ పేర్లు మాట్లాడటం లేదంటే అతను కృతజ్ఞుడు అని ఒక స్టాంప్ వేసి అతను అనని మాటలు అన అన్నట్టుగా వరుణ్ తేజ్ అనలేదు, అతను అన్నది వేరు, కానీ బిట్వీన్ the lines వాటి ద్వారా డిరైవ్ చేసి ఈ అర్థాన్ని దానికి ఆపాదించి ప్రపంచంలో ప్రచారంలో పెట్టేస్తున్నారు. ఇది జరుగుతోంది. అలా ఈ బిట్వీన్ the lines journalism మొదలైన తర్వాత ఏదైనా వార్త షేప్లోకి వచ్చేస్తుంది. అలాగే ఈ సినిమాలో ఆ ఫైట్ సీన్లో అతను వాడిన డైలాగు, దీనికి కొన్ని ప్రాతిపదికలు, అంటే ఒక శాస్త్రీయమైనటువంటి చూడగానే నిజమేనేమో అనిపించేటువంటి ఒక కథనం ఉంటుంది. ఆ కథనం ఏమిటంటే, బాస్ అనగానే ఇండస్ట్రీ తెలుగు సినిమా పరిశ్రమకు సంబంధించినంత వరకు బాస్ అనగానే చిరంజీవి, చిరంజీవి రిలేట్ అవుతాడు కాబట్టి ఎవడరా బాస్ ఎవడికిరా బాస్ అన్నప్పుడు ఈయన చిరంజీవిని కూడా కేర్ చేయటం లేదు అనేది కదా ప్రస్తుతం బయట జరుగుతున్నటువంటి ప్రచారం. దాంతో ఈ డైలాగ్ రిలేట్ అయిపోయింది ఆటోమేటిక్గా, ఎవడరా బాస్ ఎవడికిరా బాస్ అనేది. దాంతోపాటు నీ బాసే కాదు వాడి కొడుకు తమ్ముడు కూడా నా వాళ్ళిద్దరికి కూడా నేనే బాస్ని అంటాడు. అంటే రామ్ చరణ్కి పవన్ కళ్యాణ్కి కూడా నేనే బాస్ని అని అల్లు అర్జున్ చెప్పినట్టుగా దాన్ని అలా రిలేట్ చేసి మాట్లాడేస్తున్నారు, వ్యాఖ్యానాలు చెప్పేస్తున్నారు. అది నడుస్తోంది, సర్క్యులేట్ అవుతోంది. యాక్చువల్గా సీన్లో డైలాగు అక్కడ ఒక ఆఫీస్ ఒక పోర్టు ఆఫీసర్కి ఇతనికి మధ్య జరిగే కాన్వర్జేషన్ అది. దాన్ని ఇలా పట్టుకొచ్చి మాట్లాడుతున్నారు. దానిలో ఇంకా చాలా అలాంటి డైలాగులు చాలా ఉన్నాయి. పావలా అనే సందర్భం ఒక డైలాగు ఉంది, అది కూడా పవన్ కళ్యాణ్కి రిలేట్ చేసి మాట్లాడుతున్నారు. అలాగే భార్య మాట విని పనిచేసే వాళ్ళు ఎప్పుడు గొప్పవాళ్లే అన్న టోన్లో రెండు మూడు డైలాగ్స్ ఉన్నాయి. అది తనకి తాను ఇచ్చుకున్నటువంటి కితాబుగా, అంటే ఆయన మధ్య నంద్యాల శిల్పారవి ప్రచారానికి వెళ్ళటం అనేది బన్నీ వైఫ్ స్నేహ ప్రోద్బలంతో జరిగింది అనేది ఒక స్పెక్యులేషన్ ఉంది.
దాన్ని జస్టిఫై చేసుకోవడానికి ఆ డైలాగ్ పెట్టాడని, దాంతోపాటు మాజీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా భార్యా విధేయుడు అనేటువంటి ఒక ప్రచారం ఉంది. ఈ కాంటెక్స్ట్లో ఆయన స్ట్రెంగ్త్ ఆయన వైఫ్ అనే విషయాన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ కూటమి నాయకుల మీద దాడి చేయటం, అంటే కూటమికి వ్యతిరేకంగా అతను పనిచేస్తున్నాడు అనేది ఎస్టాబ్లిష్ చేయటం వీళ్ళ ఉద్దేశం. అంటే యాంటీ జనసేన, యాంటీ టీడీపీ అనేది ఎస్టాబ్లిష్ చేయటం ఈ ట్రోలర్స్ ప్రోగ్రామ్.
ఓకే.
అల్లు అర్జున్ అలా ప్రొజెక్ట్ చేయాలి, అలా పోర్ట్రైట్ చేయాలని వీళ్ళు అనుకుంటున్నారు. అనుకుంటున్నప్పుడు ఈ డైలాగ్ వాళ్ళకి ఉపయోగపడింది. అంటే ఈయన జగన్ని పొగుడుతున్నాడు, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మీద ఒక విమర్శ ఉంది ఆల్రెడీ. ఆయన ఆయన విడాకుల మీద రకరకాల చర్చలు జరిపాడు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
అవును సార్. అవును.
కాబట్టి భార్యల్ని గౌరవించటం, భార్యని తగిన ప్రాతినిధ్యం ఇవ్వటం, వారి మనసులో మాటని గుర్తించి దానికి విలువనిచ్చి దానికోసం ఏం చేయటానికైనా సిద్ధపడటం అనే దిశగా ఈ సినిమాలో పుష్ప క్యారెక్టరైజేషన్ ఉంటుంది. దాన్ని కోట్ చేస్తూ చెప్పే డైలాగ్ అది. కాబట్టి ఆ కాంటెక్స్ట్లో పవన్ కళ్యాణ్ మీద దాడి ఇవన్నీ కూడా ఆపాదిస్తున్నారు.
అదే.
ఇవన్నీ కూడా ఆపాదించడానికి స్కోప్ ఉంది అక్కడ. ఆ స్కోప్ వీళ్ళు తీసేసుకుని దాడి మొదలుపెట్టేశారు.
<chuckles>
నేరుగా తను అనలేదు.
అదే సార్. అవును.
ఇవన్నీ కలగలిసి పొలిటికల్ డైలాగ్స్ ఉన్నాయి ఈ సినిమాలో అని. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే సుకుమార్ రేపు చేయబోతున్న సినిమా అతను నెక్స్ట్ వెంచర్ రామ్ చరణ్తో. యాక్చువల్గా అది ఇబ్బంది పడాలి కదా ఇతను ఈ లెవెల్లో దాడి చేసేస్తే. చిరంజీవి మీద ఒక దాడి, ఎవడరా బాస్ అని చిరంజీవి మీద దాడి చేసి వాడి కొడుకు కూడా వాడి కొడుకు కూడా నేనే బాస్ అని డైలాగ్ పెట్టేసిన డైరెక్టర్తో రామ్ చరణ్ ఎలా పనిచేస్తాడు?
అవును సార్. అవును.
అది ఆల్రెడీ అనౌన్స్డ్ ప్రోగ్రామ్. అంటే రేపు బుచ్చిబాబుతో చేయబోతున్న సినిమా అయిపోయిన తర్వాత నెక్స్ట్ పిక్చర్ సుకుమార్తోనే చేయాలి తను. ఆల్రెడీ ఆ సినిమాకి క్రూ కూడా అనౌన్స్ చేస్తారు. అందులో దేవి దేవిశ్రీ ప్రసాదే మ్యూజిక్ డైరెక్టర్ ఆ సినిమాకి కూడా.
Okay sir.
కాబట్టి వాళ్ళ మధ్య ఏమీ లేదు అనే విషయం ఎస్టాబ్లిష్ అవుతూ ఇక్కడ వరకు ఈ డైలాగుల వరకు ఎందుకు శత్రుత్వం చూపిస్తారు? చూపించినప్పుడు తను కూడా టార్గెట్ అవుతాడు అవతల వాళ్ళకి. టార్గెట్ అవుతాను అనే విషయం తెలియని అమాయకుడు కాదు సుకుమార్ కానీ లేకపోతే అల్లు అర్జున్ కానీ.
అవును సార్.
అందుకని ఈ మెగా ఫ్యామిలీతో యుద్ధము లేకపోతే మరొకటో ఇవన్నీ కూడా బిట్వీన్ the lines ప్రోగ్రామే. అక్కడ కాంటాక్ట్స్లో డైలాగు ఈ రకమైన స్పెక్యులేషన్ క్రియేట్ చేయడానికి అనువుగా ఉంది కాబట్టి వాడేసుకుంటున్నారు. అలా పుట్టినవే డైలాగ్స్ అన్నీ కూడా. అలా ఒక ఐదారు డైలాగుల మీద ప్రస్తుతం చర్చ జరుగుతోంది.